నాటుకోడి కూరకి కావలసిన పదార్థాలు ఇవి. ముందుగా గసగసాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క. ముందుగా వీటిని చక్కగా దోరగా వేయించుకోండి. తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఏం వేసాను ఇందులో? ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, ధనియాలు, ఆ మూడు కూడా మంచిగా ఏగనివ్వండి. వేగిన తర్వాత దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇది 2.5 కేజీల నాటుకోడి. దీన్ని శుభ్రం ముక్కలు కొట్టించుకొని వచ్చాము మేము. దీన్ని ఇప్పుడు నేను శుభ్రం కడుగుతాను. కడిగిన తర్వాత ఎలా వండాలో కూడా వండి చూపిస్తానండి. చూడండి, నాటుకోడిని శుభ్రంగా 3 సార్లు నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయ అస్సలు ఎక్కువ వేయకండి, 2 ఉల్లిపాయలు వేసుకుంటే చాలు ఈ కూరకి, నాటుకోడి కూరకి. దీన్ని మంచిగా ఏగనివ్వండి. చూడండి, ఉల్లిపాయ మంచిగా వేగింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కూరకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కనీసం 4-5 స్పూన్లన్నా వేసుకోవాలి. నేను అది కూడా వేసిన తర్వాత చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను శుభ్రంగాని. ఇది కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేగనివ్వండి. వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న నాటుకోడిని మాంసం ముక్కలు అయితే ఎలా చేసుకున్నామో దాన్ని ఇందులో వేసేద్దాం. ఇప్పుడు పసుపు వేసానండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను ఇందులో. ఉప్పు, పసుపు కావాల్సినంత మనకి రుచికి సరిపడా ఉప్పు. ఇందాక గసగసాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క తయారు చేసుకున్న పొడి అండి ఇది. ఇందాక చూపించాను కదా, ఆ పొడిని ముందు ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఒకేసారి వేసుకోవద్దు, ఎందుకంటే ముక్కలకు పట్టాలి కాబట్టి. నెక్స్ట్ మళ్ళీ ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, ధనియాలు వేసి ఆడించిన పొడి అండి ఇది. దీని దాకా వేపించి చూపించాను కదా, ఇది ఒక 3 స్పూన్లు వేసుకోండి. దించే ముందు మళ్ళీ ఈ పొడి మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ముందు ఎందుకు వేసుకుంటున్నానంటే ముక్కకు బాగా పడుతుందన్న ఉద్దేశంతో ముందుగా వేసుకుంటున్నానండి. మీకు కారం ఈ కారం సరిపోదనుకుంటే మళ్ళీ పొడి కారం కూడా కొద్దిగా వేసుకోండి. ఎక్కువ కారం తినేవాళ్ళు, మేమైతే తక్కువ కారం తింటాం కాబట్టి ఇంకేం నేను ఎండు కారం పొడి మాత్రమే వేసాను. దీనికి నీళ్ళు ఎక్కువ వేసుకోవాలండి. ఇది నాటుకోడి కదా, బాయిలర్ కోడి అనుకో నీళ్ళు వేసుకోకపోయినా ఉడికిపోద్ది, కానీ నాటుకోడి అలా కాదు, నీళ్ళు ఎక్కువ పడతాయి, ఎక్కువ టైం ఉడుకుద్ది. మీరు కుక్కర్లో పెట్టుకుంటే విజిల్స్ ఎక్కువ వేయించుకోండి, నియర్లీ 10 విజిల్స్ అన్న వేయించుకోండి.
నేను కుక్కర్లో పెట్టలేదు, ఎక్కువ కూర కాబట్టి కుక్కర్ సరిపోదని గిన్నెలో వండుకుంటున్నాను. నీళ్ళు ఎక్కువ వేసుకోండి. అది ఉడికిన తర్వాత కూడా మీకు బాగా చూపిస్తాను ఈ కూరని. ఈ పొళ్ళు అన్నీ ఇంకా వేయాల్సినవి ఉన్నాయి కదా, చివరి దించే ముందు కొత్తిమీర అవి వేసుకోవాలి. ముందు ముక్క బాగా ఉడకాలండి. ఉడికితేనే ఈ నాటుకోడికి బాగుంటుంది. దీనికి కాంబినేషను పలావ్ వండుకుంటే ఇంకా బాగుంటుందండి. మీరు కూడా వండుకోదలుచుకుంటే వండుకోండి. నేనైతే పలావ్ వండుకుంటున్నాను, కానీ ఇప్పుడు నేను మీకు నాటుకోడి కూర మాత్రమే వీడియో చేసి పెడుతున్నానండి.
పలావ్ కూడా అయిపోయింది చూడండి. మరి మీకు కూడా ఈ కూర నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కోడికూర రెడీ. కోడికూర రెడీ.